oolavacharu కోడిగుడ్డు కాంబినేషనా? మేమెప్పుడు వినలేదే. oolavacharu బిర్యానీ విన్నాం అనుకుంటున్నారా? సూపర్గా ఉండిద్ది, మీరు ట్రై చేయండి. నాన్న వ్యవసాయం చేస్తాడు కదా, రెండు గోతాలు మూడు గోతాలు ఉలవలు తెస్తాడు. వాటినన్నిటినీ రాళ్ళు మట్టి లేకుండా శుభ్రం చేసి అమ్మ స్టోర్ చేసిద్ది. ఏ రోజుకి ఆ రోజు ఈవినింగ్ టైంలో వాటిని శుభ్రంగా ఒక త్రీ టైమ్స్ కడిగిద్ది. ఒక హాఫ్ కేజీకి తీసుకునిద్ది డైలీ. వాటిని ఇలా త్రీ టైమ్స్ కడిగేసి మూడు వేళ్ళు అలా పెట్టిద్ది చట్లో. అప్పుడు వాటిలో మూడు గనుపులు మునిగేదాకా నీళ్లు పోసుకొని ఓవర్ నైట్ని అలా నానబెట్టేసిద్ది. ఎర్లీ మార్నింగ్ లెగవంగానే ఆ నీళ్లు పారపోయకూడదు. ఆ నీళ్లు పరినే కుక్కర్లో పెట్టుకొని టెన్ విజిల్స్ వేయించుకోవాలి. నా చిన్నప్పుడు అమ్మ పొయ్యి మీద వండేది. ఇప్పుడు పొయ్యిలు లేవు కదా, స్టవ్ మీదే కుక్కర్లో పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో టెన్ విజిల్స్ వచ్చే వరకు కుక్ చేసుకోవాలి. ఒక పెద్ద నిమ్మకాయ సైజంత చింతపండు తీసుకొని నానబెట్టుకోండి. ఎగ్స్ కూడా బాయిల్ చేసుకొని పక్కన పెట్టుకోండి. స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని నూనె పోసుకొని, నూనె వేడెక్కిన తర్వాత ఉల్లిపాయలు, కరివేపాకు, పచ్చిమిరపకాయలు వేసుకొని బాగా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు కొంచెం పసుపు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఫ్రై చేసుకోండి. oolavacharuకి తాలింపు దినుసులు వేసుకోరు, బాగోవు, ఎందుకో నాకు తెలీదు, ఎవరు వేసుకోరు, మేము వేసుకోము, మీరు వేసుకోవాకండి. ఇప్పుడు రుచికి సరిపడినంత కారం, ఉప్పు వేసుకోండి. ఉప్పు కొంచెం తక్కువ వేసుకోవాలి, ఎందుకంటే నీళ్ళు బాగా మరుగుతాయి, అప్పుడు ఉప్పు ఎక్కువ అయిద్ది. ఒక జల్లెడ గిన్నె తీసుకొని చింతపండు అంతా పిండేసుకోండి, వాటర్ పోయొద్దు. ఇప్పుడు oolavacharu నీళ్ళని అదే జల్లెడలో మంచిగా వడగట్టుకొని మొత్తం పోసేసుకోండి. ఉలవల్ని సపరేట్ చేసేయండి. అమ్మ అయితే ఎవరికన్నా ఇచ్చిద్ది గేదెలకు పెట్టమని, మీ ఇష్టం, తినొచ్చు, మనకు కూడా చాలా బలం. ఇంక ఇప్పుడు మనం చేయటానికి ఏమీ లేదు, మన oolavacharu రెడీ. ఇలాగే స్టవ్ మీద మీడియం ఫ్లేమ్లో ఒక థర్టీ మినిట్స్ బాయిల్ అవనివ్వండి. ఇలా గుడుగుడుగుడు అంట చట్టుకి సగం అవ్వాలి, మనం ఎన్ని పోసామో అంతకి సగం అవ్వాలి. అప్పుడు మన oolavacharu రెడీ. ఇప్పుడు లాస్ట్లో ఒక ఫైవ్ మినిట్స్లో స్టవ్ ఆఫ్ చేస్తామనగా ఎగ్స్ కూడా వేసేసుకోండి.